Hi everyone, welcome back to my channel and shaders. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇది సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ అసలు తీయడం కుదరలేదు. ఒక్కొక్క రోజు ఏంటో కానీ మార్నింగే స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ సో ఎక్కువ పని ఉన్నా సరే స్టార్ట్ చేస్తాను, పని కూడా అవుతుంది. సో వర్క్ ఎక్కువ ఉన్నా ఒక్కొక్కసారి అవుతుంది. ఒక్కొక్క రోజు పని లేకపోయినా సరే ఆ రోజు లేజీ అయిపోతాం, పని అవ్వదనమాట. ఒక్కొక్క రోజు అలా ఉంటుంది. సో టైం ఇప్పుడు 10కి నేను స్టార్ట్ చేశాను అనమాట. ఎండ అయితే ఘోరాతి ఘోరంగా ఉంది. సో సాటర్డే పూజ కూడా ఏమి నేను మార్నింగ్ ఏమీ తీయలేదు, ఎందుకంటే లేచేటప్పటికి లేట్ అయినట్టుంది. లేట్ అయినా స్టార్ట్ చేస్తాను, అయినా సరే ఒక్కొక్క రోజు అంతే బద్దకిస్తాను. యాక్చువల్గా మొబైల్ ఛార్జింగ్ ఉండట్లేదు, నైట్ పడుకునేటప్పుడు అలా చూస్తూ ఉండడం వల్ల ఛార్జింగ్ అయిపోతుంది, పెట్టడం అయితే కుదరట్లేదు అనమాట. ఈ రోజు అయితే గుత్తి వంకాయ కర్రీ. సో ఇది షార్ట్ వీడియో తీస్తాను. కర్రీ అయితే సూపర్ వచ్చిందనమాట, టేస్ట్ కమ్మ కమ్మగానే. సో ఇంక ఇప్పుడు వ్లాగ్ అయితే ఇంకా స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను function వెళ్ళాలి. జడ అయితే ఆఫ్ వేసుకుని వదిలేసాను చూసారు, ఎందుకంటే పైన అల్లేసాను, క్లిప్ పెట్టేశాను. సో ఇంకా జడ కింద వేసుకోవడానికి డ్రై అవ్వలేదనమాట, హెడ్ బాత్ చేశాను. సో ఈ లోపు అయితే గుత్తి వంకాయ కర్రీ చేశాను. functionకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ ఇంట్లో కంప్లీట్ చేసి పనులు అప్పుడు వెళ్తేనే ఒక సాటిస్ఫాక్షను, లేదంటే ఆ రోజు ఇంకా అలానే ఉంటుంది, వచ్చేటప్పటికి మరీ హెవీగా ఉంటుంది. సో మనకి లూసీ రూబీ ఉన్నాయి కాబట్టి ఏ ఫంక్షన్ వెళ్ళినా సో కుకింగ్ లేదు అన్నట్టు ఏముండదు, నార్మల్ కుకింగ్ చేసుకొని అన్నీ పెట్టేసే వెళ్ళాలన్నమాట. సో ఎందుకంటే పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు ఏం ఫంక్షన్స్కి ఏమీ రావట్లేదు. ఇంకా మా లూసీ రూబీ ఉంటాయి ఇవి. సో ఇంట్లో ఇంక పిల్లలు ఉండాలి. మా పెద్దోడైతే ఇంకెక్కడికి రావట్లేదు, ఇది వరకు వాడే ఎక్కువ ఫంక్షన్స్కి వచ్చేవాడు, ఇంకా వాడు అస్సలు ఎక్కడికి రావట్లేదు అనమాట. సో ఇంక వాడు లూసీ రూబీని చూసుకుంటూ ఉంటాడు. సమ్మర్ కదా, తీసుకెళ్ళడం పోవడమే మంచిది కూడా పిల్లలకి. తిన్నా అక్కడ తినేది ఏముండదు, వచ్చేటప్పటికి ఫుల్ టైర్డ్ అయిపోవడం, ఆ దాహం, దాహం తర్వాత కూల్ డ్రింక్స్ తాగడం అంతే తప్ప. ఇప్పుడు ఏంటంటే పప్పు చేసేసాను మా వాడికి. సో అందులోని ఈ కర్రీస్ ఏమి ఒకళ్ళు తిన్నది మా పెద్దోడికి పడవు, నచ్చవు. సో ఇంకా సాటర్డే కాబట్టి ఆడికి పప్పే ఉండాలి. సో ఇంకా గుత్తి వంకాయ కర్రీ చేశాను. సో ఇంకా ఇవి రెండు సరిపోతాయి అనమాట. ఇప్పటికి ఇక్కడ ఏమైందంటే పప్పు వేయడం మర్చిపోయాను, <laughs> సో సాల్ట్ వేయడం మర్చిపోయాను. సో అందుకోసం మళ్ళీ కొంచెం హాట్ వాటర్ పెట్టి సాల్ట్ వేసి పెడుతున్నాను అనమాట. ఇంకా రైస్కి పెట్టాను కదా హాట్ వాటర్, ఆ వాటర్ పెట్టి కొంచెం కలుపుతున్నాను. సారీ, సాల్ట్ వేయలేదు, సాల్ట్ ఎక్కువైపోయింది అనమాట. కొంచెమే పప్పు వేసాను కదా అందుకోసం. సో మా వాడికి మాత్రమే. సో అది పెట్టేసి ఇంకా పచ్చడి ఒకటి ఉంది.
ఈ గుత్తి వంకాయ కర్రీ ఇవి టేబుల్ మీద సర్దేస్తాను అనమాట. రైస్ ఒక పెట్టాను, కర్రీ అయిపోయింది, పప్పు అయిపోయింది. సో ఇవన్నీ క్లీన్ చేసుకుని ఏమైనా తోముకుని ఉంటే తోమేసుకుని ఇప్పుడు జడ వేసుకోవాలన్నమాట. సో ఎక్కడికి వెళ్ళినా సరే ఈ పనులు అయితే తప్పవండి. ఈ పనులు కంప్లీట్ చేసుకునే వచ్చేటప్పటికి మళ్ళీ ఇవన్నీ గిన్నెలు అవి చూస్తే ఇంకొక సగం నీరసం వస్తుంది అనమాట. వెళ్ళేటప్పుడు అన్నీ క్లీన్ చేసుకుని ప్రశాంతంగా రెడీ అయ్యి వెళ్ళామంటే వచ్చిన తర్వాత కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. సో స్టవ్ అయితే ఆఫ్టర్నూన్ క్లీన్ చేయట్లేదు, ఇది వరకు క్లీన్ చేసేదాన్ని, ఇప్పుడు నైటే క్లీన్ చేస్తున్నాను. సో నైట్ క్లీన్ చేసుకుంటేనే కొంచెం నీట్గా ఉంటుంది మార్నింగ్ లేచేటప్పటికి. మళ్ళీ ఆఫ్టర్నూన్ చేసినా మళ్ళీ నైట్కి చిరాకు అవడం అదంతా డబల్ పని అనేసి ఇంకా నైట్ డిన్నర్ అయిపోయిన తర్వాతే క్లీన్ చేస్తాను. ఒకవేళ మేబీ ఒక ఏమీ కుకింగ్ లేదు అన్నప్పుడైతే ఈవినింగ్ టీ తాగేసిన తర్వాత క్లీన్ చేస్తాను అనమాట. సో ఈ మధ్య అయితే ఈవినింగ్ టైంలో చేస్తున్నాను, ఎందుకంటే ఎండకి నైట్ కిచెన్లో ఉండలేకపోతున్నా ఇంకా. సో వర్షాలు పడ్డ తర్వాత ఒక 4 డేస్ నుంచి పర్వాలేదు, కానీ మళ్ళీ సాటర్డే నుంచి, సో ఈరోజు funtionకి వెళ్ళే సాటర్డే రోజు అయితే చాలా ఎండ ఉంది, చాలా ఘోరంగా ఉంది ఎండ అయితే. అసలు funtionకి వెళ్ళబుద్ధి కాలేదు అసలు వెళ్ళి వచ్చేసరికి. సో ఇంకా ఈ ఎలక్షన్స్ అవి తిరగడాలు జనాలేమో అసలు రోడ్లు ఖాళీ లేవు, మరీ చిరాగ్గా వచ్చేసింది అనమాట. దట్టు ఇంకా అలాగా అయిపోయింది. సో ఈ కర్రీ కూడా అయిపోయింది. ఇది కూడా గ్రేవీ దగ్గర పడిపోతే వంకాయ కర్రీ కూడా కంప్లీట్. రైస్ కూడా అవ్వాలి. నేను స్టార్ట్ చేయడమే లేట్గా స్టార్ట్ చేశాను ఆ రోజు, అందుకోసమే లేట్ అయిపోయింది అనమాట. అలా చేద్దాంలే అన్నట్టుగాను, సో అందుకోసం అలా లేట్ అయిపోయింది. సో ఫంక్షన్ పని లేకపోతే మనకు అంత ఇబ్బంది ఉండదు. 12కైనా చేసుకున్నా హ్యాపీగా ఇంట్లోనే టీవీ చూస్తూ తినొచ్చు. ఏదైనా పని ఉంటే మాత్రం ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుని వెళ్ళాలన్నమాట. సో అది సాల్ట్ ఈ మధ్య ఏంటంటే కుక్ చేసేటప్పుడు వేస్తే ఎక్కువ వేస్తున్నాను, లేదంటే అసలు చప్పగానే ఉంటుందన్నమాట, అది అయిపోతుంది. సో కల్లుప్పు ఒకటి సాల్ట్ తెప్పించక ముందు అయితే కల్లుప్పే వాడేదాన్నేమో, అన్నింటిలోనూ ఉప్పు ఎక్కువైపోయేదన్నమాట. సో ఇంకా ఈ కిచెన్లో పని చేసేటప్పుడు వాటర్ పోయిందనుకోండి, ఆ కిచెన్లో కిందంతా బాడి బాడి కింద ఉంటుంది అసలు. అదేమో నాకు తడి తగిలిందంటే కిచెన్లో మరీ అంత చిరాకు వస్తుంది అనమాట. అంటే కింద ప్లేస్ తక్కువ ఉంటుంది, స్టాండు వాటర్ బిందె అవన్నీ పెట్టడం వల్ల, అందుకోసం సో తడిగా తడిగా అయిపోతుంది అనమాట. అది కిచెన్లోంచే ఈరోజు అయితే వ్లాగ్ అంతా స్టార్ట్ చేశాను అనమాట. అంటే మార్నింగ్ ఏమీ తీయలేదు కదా, అందుకనేసి ఇంకా సాటర్డే ఇంకా కిచెన్ నుంచే స్టార్ట్ చేశాను మొత్తం వర్క్ అంతా కూడాను. అందుకే ఫుల్గా ఈరోజు మ్యాక్సిమం కిచెన్లోనే ఉంటుంది నా వర్క్ అంతా కూడా. సో ఈవినింగ్ టైంలో మాత్రం కొంచెం ఏమైనా ఫంక్షన్ వెళ్ళొచ్చాక ఆ వ్లాగ్ మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను, కానీ ఏమైందో చూపిస్తానన్నమాట, నెక్స్ట్ కూడా చెప్తాను.
సో ఫైనల్గా అయితే కంప్లీట్ అనమాట. గుత్తి వంకాయ కూర, గుమ్మగుమ్మలాడే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. చపాతీలోకి ఇంకా రైస్లోకి అయితే సూపర్ ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు ఫైనల్గా అయితే రెడీ అవుతున్నాను. సో ఈ సమ్మర్లో ఇలా పెట్టుకోవడం అవసరమా అంటే ఇంక జడ వేసుకుంటే బాగోదు. సో అందుకని క్లిప్ పెట్టేశాను అనమాట, ప్లక్కర్ పెట్టేశాను. సో ఇంకా ఫేస్ వాష్ చేసేసుకున్నాను ఇంక ఫేస్కి పెట్టి. సో ఏంటి నేను మమాఎర్త్ సీరమ్ అండ్ ఫౌండేషన్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ ఒకటి అప్లై చేసుకుంటే ఇంకా పౌడర్ కూడా వేసుకోక్కర్లేదు, వేసుకున్నా పర్వాలేదు వేసుకోకపోయినా పర్వాలేదు అనమాట. సో ఈ శారీ కట్టుకున్నాను. ఎప్పుడు చూడండి శారీ తీస్తానా, శారీకి హుక్స్ ఊడిపోవడము లేదంటే బ్యాక్ సైడ్ థ్రెడ్ ఊడిపోవడము ఏదో ఒకటి జరుగుతుందనమాట. సో అప్పటికప్పుడు చూస్తానన్నమాట. వేరే శారీ కట్టుకుందామా అంటే కొంచెం హెవీ అన్న ఉంటుంది, కొంచెం తక్కువగా అన్న ఉంటుంది అటువంటి శారీ ఇది. సో నేను వెళ్ళేదే కొంచెం ఎక్కువ ఫంక్షన్కి అనమాట, లేదంటే నార్మల్గా డ్రెస్ వేసుకుని వెళ్దామా అని అనుకున్నాను. బట్ కొంచెం శారీస్ కట్టుకునే ఫంక్షన్ కాబట్టి సో మళ్ళీ నాకు ఇదే కట్టుకోవాలనిపించింది. నాకు ఒక్కటి ఫిక్స్ అయ్యానంటే అదే కట్టుకుంటాను అనమాట, ఇంకా వేరే దానికి వెళ్ళను. సో ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను, ఇప్పుడు ఇంకా వెళ్ళడమే అనమాట. సో తొందరగా వచ్చేస్తాను తినేసేసి. ఇంత మేకప్ అవుతాం, అక్కడికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండవండి. నాకు అసలు ఎక్కడైనా అంతసేపు ఉండాలంటే విసుగు వస్తుంది. సో వెళ్ళి వచ్చాక ఇప్పుడు టైం అయితే 4 అయింది. వచ్చిన వెంటనే ఇంకా డ్రెస్ కూడా వేసుకోలేదు, నైటీ వేసుకుని అలా ఇంకా బెడ్ మీదే అలా ఒక అరగంట అయితే పడుకున్నాను. నిద్ర పట్టలేదు. సో వచ్చేసరికి అయితే రోడ్లన్నీ బ్లాక్ అయిపోయాయండి. మా ఊరైతే ఇంకా మండే రోజున ఎలక్షన్ కాబట్టి సాటర్డే ఏంటంటే సో జగన్, ఫ్రైడే రోజున పవన్ కళ్యాణ్ వీళ్ళు రావడం వల్ల రోడ్లన్నీ ఖాళీ లేవన్నమాట. సో తిప్పి తిప్పి నడుచుకుంటూ రావడం వల్ల ఇంకా సగం నీరసం అయిపోయింది అనమాట. సో ఇంక వచ్చిన తర్వాత వ్లాగ్ ఏం కంటిన్యూ చేయలేదు. ఇప్పుడు కూడా పవర్ పోయింది, సో లైవ్ వస్తుందన్నమాట. అందుకోసం అందరూ అక్కడికే వెళ్ళి చూడాలి అన్నట్టుగా పవర్ తీసారు. అందరూ ఇంట్లోనే ఉండి చూస్తారు కదా టీవీలోంచి. సో పవర్ అయితే 3:30కి ఏమో పోయింది. సో ఈవినింగ్ 5-6 వరకు రాలేదనమాట. సో మొబైల్లో చూసాము కాసేపు సో లైవ్, ఇంకంతే. ఇంకా ఇంట్లో పని చేసుకుందాం అనేసి ఇంక మళ్ళీ వ్లాగ్ ఎండ్ చేద్దామనేసి ఇంకా తీసాను అనమాట. ఫుల్ తలనొప్పి వస్తుంది, కాకపోతే సాటర్డే కదా ఆయిల్ పెట్టుకోకూడదు, సండే రోజు మార్నింగ్ పెడతానమాట. సో ఎక్కడికైనా వెళ్ళొస్తే ఇంకేంటో ఎలా అయిపోద్ది, ఇంట్లో ఎంత పని చేసుకున్నా సరే ఇలా ఉండదనమాట. సో అంతే. So that's it for today video. చాలా చిన్న వ్లాగ్ అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మరొక మంచి వీడియోతో కలుస్తాను. సో ఏదో చెప్తున్నాను కానీ ఇక్కడ మా వాళ్ళు సో ఏదో సౌండ్ పెట్టారు, సో దానికోసం అయితే కట్ చేసేసాను అనమాట. సో ఇంకా ఇంక నడిచి వచ్చేటప్పటికి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి నాకు. ఎలాగ సాటర్డే పూజ ఒకటి ఉంది. సో ఇంక ఫ్రెష్ అయిపోయి ఇంక అప్పుడే నైటీ వేసేసుకున్నాను ఇంకా. సో ఇంక ఇప్పుడు దీపం పెట్టేసుకోవాలన్నమాట. సో ఇంకా బాయ్.